ఇది ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది, సిరులు కురిపిస్తుంది. శ్రీకరంగా పూజించబడే నారికేళాన్ని పోలి ఉంటుంది ఈ శ్రీ లక్ష్మీ ఫలం. పెద్ద ఉసిరికాయంత పరిమాణంలో బూడిద రంగులో ఉంటుంది శ్రీలక్ష్మీ ఫలం. ఇది ఆకారంలో చిన్నదైనా నారికేళానికి ఉన్నట్టే కళ్ళు ఉంటాయి. శ్రీలక్ష్మీ ఫలం కళ్లను బిరుదులు అంటారు. శ్రీలక్ష్మీ ఫలాలు సముద్ర తీర ప్రాంతాల్లో మాత్రమే దొరుకుతాయి. ఇవి లక్ష్మీదేవికి చాలా ప్రియమైనవి. శ్రీలక్ష్మీ ఫలం సేకరించి ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్లే. శ్రీ మహాలక్ష్మి పుట్టింది సాగరంలో. శ్రీలక్ష్మీ ఫలాలు అంకురించేది సముద్రంలోనే. లక్ష్మీదేవికి శ్రీలక్ష్మీ ఫలాలకు అవినాభావ సంబంధం ఉంది. వీటిని పూజా మందిరంలో ఉంచుకుంటే సర్వశుభాలు చేకూరుతాయి. సిరి సంపదలకు కొదవ ఉండదు. శ్రీలక్ష్మీ ఫలాన్ని మన ఇష్టం వచ్చినట్టుగా ఎప్పుడో ఒకప్పుడు పూజించకూడదు. గురువారం లేదా ఏదైనా పర్వదినం రోజున మొదలు పెట్టాలి. పొద్దున్నే లేచి స్నానపానాది కార్యక్రమాలు ముగిసిన తర్వాత శ్రీలక్ష్మీ ఫలాన్ని శుద్ధోదక జలంతో కడగాలి. పూజకు కేటాయించిన పీటను శుభ్రపరిచి పసుపు రాయాలి. దానిమీద కొత్త వస్త్రం పరిచి దానిమీద శ్రీలక్ష్మి ఫలాన్ని ఉంచాలి. దానికి చందనం అద్ది కుంకుమ బొట్టు పెట్టాలి. కొన్ని నాణాలు, అక్షింతలు, కొద్దిగా పసుపు, కుంకుమ, కర్పూరం శ్రీలక్ష్మి ఫలం ముందుంచాలి. శ్రీలక్ష్మి ఫలాన్ని పూజా మందిరంలో పీఠం ముందు ప్రతిష్ఠించి అక్షింతలు, నాణాలు ఉంచిన తర్వాత నూట ఎనిమిది సార్లు ఓం శ్రీం శ్రీ ఐ నమః అంటూ పూజించాలి. ఆ తరువాత ఆ పాత్రతో సహా శ్రీలక్ష్మి ఫలాన్ని ఇంట్లో పూజా మందిరంలో ఉంచుకుని నిత్యం నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపిస్తుంటే శ్రీ మహాలక్ష్మి ఆ ఇంట కొలువుదీరి అనంత ఐశ్వర్య సంపదలను ప్రసాదిస్తుంది. దేవి నవరాత్రుల్లో దుర్గాష్టమి రోజున వ్యాపార సంస్థల్లో ఇదే విధంగా లక్ష్మీ ఫలాన్ని పూజించి అక్కడే శుభ్రమైన చోట ఆ పాత్రని ఉంచి నిత్యం ధూపదీప నైవేద్యాలతో పూజిస్తూ ఉంటే ఆ వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతుంది. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.